Welcome to Rajaneethi. Chandrababu Naidu garu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టుబడుల సాధనలో ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ ముందుండేది. రాష్ట్ర విభజన తర్వాత, రాష్ట్ర విభజనకు ముందు అలాగే ఉంది. అలాగే రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల సాధనలో మిగతా దక్షిణాదిలో మిగతా రాష్ట్రాల కంటే చాలా ముందుండేది, తెలంగాణ కంటే కూడా ముందుండేది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ఎఫ్డిఐలు యాభై ఎనిమిది వేల కోట్లు. దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ స్థానం ఐదో స్థానం. ఆ రోజున తెలంగాణ సోదిలో కూడా లేదు, తెలంగాణ ఎక్కడో అట్టడుగున ఉంది. అలాగే పరిశ్రమల విషయంలో కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్తో పోటీ పడలేకపోయింది. ఫ్లెక్స్ట్రానిక్స్ అనే ఒక కంపెనీ కోసం లోకేష్, ఆ రోజుల్లో లోకేష్, కేటీఆర్ ఇద్దరు కూడా ఆ కంపెనీ ప్రతినిధులు కలిశారు. కానీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వైపు మొగ్గారు, ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేశారు. అలాగే హీరో మోటార్స్ కావచ్చు, అపోలో టైర్స్ కావచ్చు, వీటన్నిటి కోసం తెలంగాణ ప్రయత్నం చేసినా ఆంధ్రాలో వాళ్ళు ప్లాంట్లు ఏర్పాటు చేశారు. కియా కోసం చాలా రాష్ట్రాలు పోటీ పడినాయి. మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు ఇవన్నీ పోటీ పడినా కూడా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ప్లాంట్ ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లో ఉక్రోషం పట్టలేక కేసీఆర్, కేటీఆర్ వీళ్ళంతా హరీష్ రావు, చంద్రబాబు నాయుడు గారి మీద, ఆంధ్రప్రదేశ్ మీద విమర్శలు చేస్తూ ఉండేవాళ్ళు. పోటీలో తట్టుకోలేకపోయారు, పోటీ పడలేకపోయారు. కొన్నిసార్లు చెడగొట్టే ప్రయత్నాలు కూడా జరిగినాయి. అందుకే చాలా పరిశ్రమలు అది ఫైనలైజ్ అయ్యే వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో చాలా గోప్యంగా పెట్టేది. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏపీ ఎక్కడో వెనకబడిపోయింది. తెలంగాణతో కాదు కదా, దేశంలో అడుగునున్న రాష్ట్రాలతో కూడా పోటీ పడలేని పరిస్థితికి వచ్చింది. కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయారు పారిశ్రామికవేత్తలంతా కూడా జగన్మోహన్ రెడ్డి దెబ్బకు. చాలా వరకు ఆంధ్ర ఆరిజిన్ ఉన్న పారిశ్రామికవేత్తలు కావచ్చు, వ్యాపారస్తులు, రియల్టర్లు కూడా హైదరాబాద్ వైపు వెళ్ళిపోయారు. హైదరాబాద్ అపరిమితంగా పెరిగిపోయింది, అభివృద్ధి చెందింది కూడా. హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటే దానిలో సగం పాత్ర జగన్మోహన్ రెడ్డిది అనుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక పారిశ్రామికవేత్తల చూపు ఆంధ్ర వైపు చూస్తున్నారు వాళ్ళు. అలాగే వ్యాపారాలు కూడా పుంజుకుంటున్నాయి. చాలా పెద్ద సోలార్ పవర్ ప్రాజెక్ట్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. అలాగే Arcelor Mittal steel plant, Reliance energy project, B P C L refinery, ఇట్లా మేజర్ ప్లాంట్లు, IT కంపెనీలు కూడా వస్తున్నాయి. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, దీని మీద కే కేటీఆర్ కూడా ఒక ట్వీట్ పెట్టాడు. సరే, నేను ఆ ట్వీట్ జోలికి వెళ్ళట్లేదు, కానీ హైదరాబాద్ బేస్డ్ కంపెనీ ఒకటి ఉంది, సోలార్ కంపెనీ premier energies అని. వాళ్ళు రంగారెడ్డి జిల్లాలో డెబ్బై ఐదు ఎకరాల్లో నాలుగు గిగావాట్ల సోలార్ మాడ్యూల్, సోలార్ సెల్ ప్లాంట్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. మూడు వేల కోట్ల పెట్టుబడి అనుకున్నారు, గతంలో నిర్ణయం తీసుకున్నారు. సో వాళ్ళు ఇప్పుడు నిర్ణయం మార్చుకొని ఈ ప్లాంట్ని ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో నాయుడుపేటలో ఏర్పాటు చే చేయబోతున్నారు. భారత ప్రభుత్వ మేక్ ఇన్ ఇండియా విజన్కు అనుగుణంగా ఉండటం మూలంగానే మేము నాయుడుపేటను ఎంపిక చేసుకున్నామని ఆ కంపెనీ ఎండి చిరంజీవి సలూజా చెప్తున్నారు. గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు తరలిపోతున్న పరిశ్రమల వార్తలు విని, వాటిని చదివి నిరాశతో విసుగెత్తిపోయిన వాళ్ళందరికీ ఈ వార్త నిజంగా చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది.
ఎందుకంటే గత ఐదేళ్లుగా రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి లేదు, ఉన్న పరిశ్రమలు పారిపోయినాయి. ఆ పరిస్థితులు చూసి ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడుతుందా లేదా అనే నిరాశలో ఉన్న జనాలకు ఒక కంపెనీ తెలంగాణ నుంచి తెలంగాణ కాదని, తెలంగాణను కాదనుకొని ఆంధ్రప్రదేశ్కి వస్తుంది అంటే ఖచ్చితంగా అది ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చినట్టే అని చెప్పొచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.